యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము మా అనుదిన ప్రార్థనలు అనుదిన జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు నూట నలభై ఆరవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాము. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. మరలా చదువుకుందాము. కీర్తనలు నూట నలభై ఆరవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాము. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. ఇక్కడ చూడండి, దేవుని వాక్యం మనకి ఏం చెప్తుందంటే, దేవుడు బంధింపబడిన వారిని విడుదల చేయునని మనకు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. మీరైతే ఏ విధమైన బంధకం చేత మీరు బంధింపబడి ఉన్నారో నాకైతే తెలియదు, కానీ త్రాగుడు అనే బంధకం చేత బంధింపబడి ఉన్నారా, లేకపోతే చేతబడి అనే బంధకం చేత బంధింపబడి ఉన్నారా, అప్పుల బాధ చేత మీరు బంధింపబడి ఉన్నారా, లేకపోతే పిల్లలకు ఉద్యోగాలు రాలేక ఎంతో బాధపడుతున్నారా? దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును అని మనకి ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎవరు భయపడకండి. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు సేన అనే దయ్యం ద్వారా బంధింపబడిన ఒక యువకుణ్ణి విడుదల చేసి తనకి స్వాతంత్రాన్ని కలిగించినాడు. కాబట్టి ఇక మీదట మనం భయపడకుండా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మన బంధకముల నుంచి విడిపిస్తాడనే ధైర్యంతో ఉండమని ఈ మీకు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. మిమ్ములను, మీ కుటుంబాన్ని, మీ పిల్లలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.